అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారని ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు తెలిపారు. ఖురానే మజీదులో ముప్పైవ పారాలో ఏదైతే సూరా జిల్జాల్ అనేటువంటి సూరా ఉందో, ఇజాజుల్ జిలతిల్ అర్దు జిల్జాలహ అనే సూరా ఉందో, ఆ సూరా సగము ఖురాన్తో సమానము అన్నారు. అలాగే అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయాన్ని కూడా సెలవిచ్చారు. కుల్హు అల్లాహు అహద్ సూరాయే ఇఖ్లాస్, ఈ సూరా ఖురాన్లో మూడో భాగముకు సమానము అన్నారు. అలాగే కుల్యా అయ్యుహల్ కాఫిరూన్ అనేటువంటి సూరా ఖురాన్లో నాలుగవ భాగముకు సమానము అన్నారు. ఈ హదీసుని సహీ త్రిమిజీలో నకలు చేయడం జరిగింది. ఖురాన్లో మానవుడికి ఇహపరలోక జీవితం గురించి వివరించబడింది. అయితే ఇజాజుల్ జిలతిల్ అరజు జిల్జాలహ సూరాలో పరలోక జీవితము గురించి వివరించబడి ఉన్నది. అందుకని ఈ సూరా సగము ఖురాన్తో సమానము అని చెప్పడం జరిగింది. అలాగే కుల్హు అల్లాహు అహద్ సూరా ఖురాన్లో మూడో భాగంకి సమానము అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఖురాన్లో ముఖ్యముగా మూడు రకాల విషయాల గురించి చర్చించబడ్డాయి. ఒకటి సంఘటనలు, రెండవది ధర్మములు, మూడవది ఏకత్వము. ఈ కుల్హు అల్లాహు అహద్ సూరాలో అల్లా యొక్క ఏకత్వము గురించి చెప్పుట జరిగినది. అందుకోసమే అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, కుల్హు అల్లాహు అహద్ యొక్క సూరా ఖురానే మజీద్లో మూడో భాగముకు సమానము అని. అలాగే కుల్యా అయ్యుహల్ కాఫిరూన్ సూరా నాలుగో భాగముతో సమానము ఖురాన్లో అని ఎందుకన్నారంటే, ఖురాన్లో తౌహీద్ అనగా ఏకత్వము మరియు నబువత్ అనగా ప్రవక్తత్వము గురించి, ఇస్లాం ధర్మములు మరియు సంఘటనలు, ఈ నాలుగు విషయాలు కూడా బోధించబడ్డాయి. ఈ సూరా గనక అర్థము చేసుకోగలిగితే ఇందులో అల్లా యొక్క ఏకత్వము గురించి చెప్పడం జరిగింది. మరియు అల్లాకు సాటి కల్పించడం అనేది ఎలాంటి చెడ్డ కార్యమో కూడా చెప్పబడింది. హదీసులో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారని అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు కూడా తెలిపారు. ఏమని తెలిపారు? మీలో ఎవరైనా ప్రతిరోజు ఖురాన్లో ఒక వెయ్యి వాక్యాలు పఠించగలిగే శక్తి కలిగి ఉన్నారా అని అడిగారు. అందులకు సహచరులు, ఓ దైవ ప్రవక్త, మాలో ప్రతిరోజు వెయ్యి ఖురాన్ వాక్యములు పఠించగలిగే శక్తి ఎవరికి ఉంటుంది అని అడిగారు.
దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవరైతే సూరాయే అల్హాకు ముత్తకాసుర్ సూరాని పఠిస్తారో వారు వెయ్యి ఖురాన్ యొక్క వాక్యములు పఠించిన దానితో సమానము అన్నారు. అయితే బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే శైతాన్ చాలా చాలా పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. వాడి యొక్క మెంటాలిటీ ఏంటంటే లడ్డూ చూపెట్టి వజ్రం పట్టుకెళ్ళిపోతుంటాడు. అవసరమైతే ఫేస్బుక్లో ఒక గంట టైం వేస్ట్ చేయి, అవసరమైతే వాట్సాప్లో రెండు గంటలు టైం వేస్ట్ చేయి చాటింగ్లో అంటాడు తప్ప, ఖురాన్లో కుల్హు అల్లాహు అహద్ సూరా చదువుదాం, అల్హాకు ముత్తకాసురు సూరా చదువుదాం, ఇజాజుల్ జిలతిల్ అర్దు జిల్జాలహా సూరా చదువుదాం, ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ సూరా చదువుదాం అని మాత్రం చెప్పడు. ఎందుకంటే వాడికి తెలుసు ఈ ఖురాన్ యొక్క పఠనం గనక మనం చేస్తే అల్లా సంతోషపడతాడని, అల్లా రాజీ అయిపోతాడని, దీని ద్వారా పుణ్యాలు లభిస్తాయని, మరియు మన పరలోకం బాగుపడిపోద్దని చెప్పి వాడికి తెలుసు. అందుకోసం ఏమిటంటే అన్ని పనులు చేయమంటాడు కానీ ఖురాన్ చదవద్దు, ఖురాన్ చదవద్దంటాడు. అన్ని పనులు చేయమంటాడు. కావాలంటే పేపర్ తీసుకొని ఒక గంట కూర్చో, అక్కడ సీఎం గారు ఏమన్నారు, ఇక్కడ ప్రధాని గారు ఏమన్నారు, ఇక్కడ నోట్లు గొడవ ఏముంది, అక్కడ నోట్లు గొడవ ఏముంది, ఈ మాటలో టైం అంతా వేస్ట్ చేయంటాడు. కానీ ఖురాన్ తీసి ఒక్క సూరా చదవడానికి టైం ఇవ్వడు అసలు. పోనీ ఖురాన్ తీసే అంత టైం లేదండి, కనీసం నోరు ఖాళీగానే ఉంటుంది కదా, వ్యాపారంలో కూర్చొని లేదా బండి తోలుతూ తోలుతూ కూడా ఖాళీయే కదా. ఖురాన్ చదివితే దాంట్లోనూ కూడా అల్లా పుణ్యాలు ఇస్తాడు కదా. దానికోసమే సోదరులారా, మనం ఎంత ఎక్కువైతే అంత ఎక్కువగా అలవాటు చేసుకోవాలి ఖురాన్ యొక్క పారాయణం చదవడం. ఎక్కువగా మనం ఖురాన్ చదువుతూ ఉంటే ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా మన ఖురాన్, ముఖ్యంగా మన ఖురాన్ సరి అయిపోతుంది. ఈ సరి అయినటువంటి ఖురాన్తో కనుక మనం నమాజ్ చదివితే ఇన్షాల్లా సుమ్మ ఇన్షాల్లా ఆ నమాజ్తో అల్లా సంతోషిస్తాడు, అల్లా రాజీ అవుతాడు. మరియు ఏ నమాజ్తో అయితే అల్లా సంతోషించాడో, అల్లా రాజీ అయ్యాడో మన దువాలు కూడా కబులు అవుతాయి.